సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీ గురుభ్యో. మనం స్తోత్రమంజరిలో విచారించుకుంటున్నాం. 8వ పేజీ 16వ శ్లోకం. ఓం దేహాభిమానపాశేన
ఓం దేహాభిమానపాశేన
చిరం బద్ధోసి పుత్రక.
చిరం బద్ధోసి పుత్రక.
బోధోహం జ్ఞానఖడ్గేన
బోధోహం జ్ఞానఖడ్గేన
తన్నికృత్య సుఖీ భవ.
తన్నికృత్య సుఖీ భవ.
తన్నికృత్య సుఖీ భవ.
తన్నికృత్య సుఖీ భవ.
అదే దేహ అభిమానపాశేన చిరం బద్ధోసి. దేహాభిమానము చేత చిరం ఎప్పటి నుంచినో బంధింపబడిపోయి ఉన్నావు నాయనా కుమారా, దానిలో నుంచి నువ్వు విముక్తిని పొందుము. ఎలా విముక్తిని పొందాలి? బోధోహం, బోధ తీసుకో. ఏమిటి బోధ? అహం, అహంకు సంబంధించిన బోధను తీసుకో. తీసుకుని ఆ అహం అనే బోధ అనే జ్ఞానం అనేటువంటి ఖడ్గాన్ని తీసుకుని దానితో ఛేదించి పారే. ఛేదించేసి దాంట్లో నుంచి విముక్తుడైపో. పంజరంలో బంధించబడినటువంటి చిలక పంజరాన్ని విడిచిపెడితే ఎలా ఉంటుంది?
చాలా
హాయిగా ఎగిరిపోతుంది, హాయిగా ఎగిరిపోతుంది, ఆనందంగా ఎగిరిపోతుంది. జైల్లో నుంచి విడుదల పొందినటువంటి వాడు ఆనందంగా ఉంటాడు. అదే విధముగానే బంధము, ఇక్కడ నేను కూడా బంధములో ఉన్నాను, బంధములో నుంచి నేను బయటపడాలని అనుకుంటే ముందేం రావాలి? నేను బంధములో ఉండాలని గుర్తిస్తే కదా వాడు దాంట్లో నుంచి బయటపడాలని అనుకుంటాడు. రోగం వస్తే రోగం అనేటువంటిది ఉంది, ఆ రోగంలో నుంచి నేను ఎట్లా బయటపడాలా అని అనుకుంటాడు. రోగమే రాకుండా డాక్టర్ దగ్గరికి పోడు కదా. అదేవిధంగానే భవరోగం అనేది అందరికీ ఉంది. భవరోగం, భవరోగం అంటే పుట్టుక. పుట్టుక పుట్టుక అనే రోగము అందరికీ ఉంది. పుట్టుక రోగమేమి అని అంటారా? అవును, పుట్టుక రోగం అన్నింటికంటే పెద్ద రోగము పుట్టుక అనే జబ్బు. ఆ పుట్టుక అనే జబ్బు నుంచి మనం బయటపడాలి. ఆ పుట్టుకనే జబ్బు బయటపడేదానికి వచ్చిందే ఈ మానవ జన్మ. ఈ మానవ జన్మ అందుకు వచ్చింది. కాబట్టి ఈ మానవ జన్మలో మనం ఏం చేయాలి? ఆ పుట్టుకనేటువంటి దాంట్లో నుంచి బయటపడేదానికి ప్రయత్నం చేయాలి. ఎట్లా బయటపడాలి? అసలు పుట్టుకనేది రోగము అని తెలియాలిగా. దానికి దుఃఖము అనే దాని గురించి తెలుసుకున్నాం. దానికంటే ముందు విషం, విషాద్ విషం, విషములలోకెల్లా గొప్ప విషం ఏమిటి?
విషయాలు.
విషయములు తెలుసుకున్నాం కదా దాని గురించి. కాబట్టి అవన్నీ దుఃఖములతో కూడినటువంటివి. సరే, ఆ దుఃఖాలన్నీ పొందుతూ ఉండేది దేహము వలన పొందుచున్నాము. అంతేకాకుండా దేహమే నేనని ఉన్నాం, దేహమే నేను అని ఉండం మనమందరూ. కానీ దేహము నేనా అని విచారణ చేయాలి. పైన కోట్ వేసుకొని లోపల దాని అంటే కోటుకు లోపల షర్ట్ ఉంటుంది, దానికి లోపల బనీన్ ఉంటుంది. ఇప్పుడు బనీన్ కనిపించదు, షర్ట్ కూడా పూర్తిగా కనిపించదు. షర్ట్ ఏది కనిపిస్తుంది? పైన ఒక కాలర్ మాత్రం కనిపిస్తుంది. మళ్ళీ కోటు కనిపిస్తుంది, కోటుకు మళ్ళీ పైన ఇవన్నీ కూడా కనిపిస్తుంది. అంటే కోటు బాగా కనిపిస్తుంది. అలాగే స్థూల శరీరం బాగా కనిపిస్తుంది మనకి. స్థూల శరీరము బాగా కనిపిస్తుంది. సూక్ష్మ శరీరము కొద్ది కొద్దిగా కనిపిస్తుంది, పూర్తిగా కనిపించదు. కారణ శరీరము అసలు కనిపించదు, అది లోపల ఉంటుంది. కారణ శరీరము పైన సూక్ష్మ శరీరం, దానిపైన స్థూల శరీరం. ఇప్పుడు ఇక్కడ మూడు శరీరాలు ఉన్నాయి మనకి. కారణ శరీరం ఏడో లేదు, సూక్ష్మ శరీరం కూడా ఏడో లేదు, స్థూల శరీరము ఇక్కడ ఉంది అని అనుకుంటారు కొంతమంది. నేను అడిగాను, ఒక స్వామీజీని అడిగాను, స్వామీజీ ఇప్పుడు మన కర్మ ఉంటుంది కదా, సంచిత కర్మను అనుభవించేదానికి అది బాగా ఎక్కువ ఉంటుందని అంటారు. ఏడు సంచులు, 7 మూటలు కట్టి ఉంటాయని అంటారు. 7 మూటల్లో ఒక్కొక్క మూట ఇట్లా తిరుగుతూ ఉంటుందని ఏదో చెప్తా ఉంటారు వాళ్ళు. అట్లాగా ఈ సంచిత కర్మ అదంతా ఎక్కడ ఉంటుంది అని అడిగాను నేను.
నీకెందుకు ఈ డౌట్లు వస్తాయి? ఏం చెప్పాలి చెప్పండి దీనికి సమాధానం ఇది.
నీకెందుకు అట్లా డౌట్లు వస్తాయి?
నీకెందుకు అట్లాంటి డౌట్లు వస్తాయి? ఏం చెప్పాలా?
నాకు తెలియదు అనుకుంటా ఇట్లా చెప్పినారు.
తెలియకుండా ఏముండదు, తెలిసే ఉంటుంది. అట్లా చెప్పారు. సర్లే నేనేం మాట్లాడలేదు. అదేం స్వామీజీ దాని గురించి తెలియాలి కదా అందని చెప్పానంటే గమనుండిపోయినాను. సరే, అన్నీ ఇక్కడే ఉంటాయి, అన్నీ ఇక్కడే ఉంటాయి. నిన్న ఒకటి చెప్పినాము, దేవాలయాన్ని పోల్చినాం కదా,
దేహమే దేవాలయం.
దేహమే దేవాలయము.
దేవాలయం.
దేహమే దేవాలయం. దేహములో ఉండేటువంటి జీవుడే దేవుడు.
దేవుడు.
ఇప్పుడు ఆ దేవాలయానికి 7 కాంపౌండ్లు ఉంటాయిగా, 7 వాకిళ్ళు ఉంటాయిగా. 7 వాకిళ్ళే సప్త ధాతువులు. సప్త ధాతువులు ఉన్నాయి కదా మనకి. ఇవి పైకి పైకి చెప్తున్నా నేను. సప్త ధాతువులు అంటే ఏంటి? చర్మం, చర్మం లోపల కండరాలు, కండరాల కింద నరాలు, నరముల లోపల రక్తము, దాని కింద ఎముకలు, ఎముకల లోపల మజ్జ, దాని లోపల మూలుగ.
కండరాలు, మజ్జ.
ఎన్ని?
ఏడు.
7. వీటిని సప్తధాతువులని అంటారు. ఈ సప్తధాతు నిర్మాణమే కదా ఇదంతా. ఈ సప్తధాతువులకు లోపల హృదయం అనే గర్భగుడి ఒకటి ఉంది. ఉందా అందరికీ హృదయం?
హృదయం.
లేదా? హృదయం ఉందిగా. ఆ హృదయం అనే గర్భగుడియే
దేవుడు కాదు,
దేవుడు ఉండేటువంటి ప్రదేశం.
గుడి.
గర్భగుడిలో కదా ఉంటాడు దేవుడు.
గర్భగుడిలో
గర్భగుడిలో దేవుడు ఉంటాడు. ఈ ఏడింటిని దాటుకొని లోపలికి పోవాలి. ఈ ఏడింటిని దాటుకొని లోపలికి పోతే అక్కడ నీకు దేవుడి యొక్క దర్శనం అవుతుంది. అంటే హృదయములో నీకు దైవ దర్శనం అవుతుంది. ఆ ముందర నాటినటువంటి ధ్వజస్తంభం ఉందే, ఈ శరీరమే ఆ ధ్వజస్తంభం. ధ్వజస్తంభాన్ని చూస్తే ఇది దేవస్థానము అని తెలుస్తుందిగా మనకి. అట్లాగే ఈ శరీరాన్ని చూస్తే ఇదే దేవాలయానికి మార్గము. నువ్వు ఇప్పుడు శరీరాలన్నింటినీ చూసినప్పుడు దేవాలయమును చూస్తున్నానని నువ్వు అనుకో.
ఇది పై పైన అర్థం, పై పైన అర్థం. లోపలికి పోతే 7 భూమికలు ఉన్నాయి, సప్త భూమికలు. ఈ సప్త భూమికలు దాటుకొని పోతే నీకు తురీయ స్థితి అనేటువంటిది వస్తుంది. శుభేచ్ఛ, విచారణ, తనుమానస, సత్వాపత్తి, అసంసక్తి, పదార్థ అభావని, తుర్యగాని 7 భూమికలు ఉన్నాయి. 7 కొండలు ఎక్కితే కదా.
స్వామి గంగాధర్.
అలాగే ఈ 7 భూమికలను అధిరోహిస్తే నీ యొక్క సహజత్వం అనేటువంటి తెలుస్తుంది. సరే, ఇవంతా కొద్దిగా డీప్గా వెళ్ళాల్సినటువంటి సబ్జెక్ట్. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే దేహమును చూపించి ఆ దేహాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అంటే దేహమును పరిశోధన చేస్తున్నారు. పరిశోధన చేసి దాన్నంతా విభాగము చేస్తారు. స్థూల దేహం ఏమిటి, సూక్ష్మదేహం ఏమిటి, కారణదేహము ఏమిటి, ఇవి వీటంతటి ఇవే పనిచేస్తున్నాయా, ఇవంతటి ఇవే పనిచేస్తున్నాయా? స్థూల దేహం పనిచేయాలంటే వెనకాల సూక్ష్మదేహం ఉండాలి. సూక్ష్మదేహము రావాలంటే వెనకాల కారణదేహం ఉండాలి. కారణదేహం కూడా పనిచేయాలంటే వెనకాల చైతన్యం ఉండాలి. చైతన్యాధారముతో ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఇప్పుడు స్థూల దేహం రావాలంటే సూక్ష్మదేహం ఉండాలి. మీరు నిద్రపోయినారు, మీ శరీరం అనేటువంటిది మీకు తెలియాలంటే మీకు మెలకువ రావాలన్నా వద్దా? ఆ మెలకువ రావడం అనేదే సూక్ష్మ శరీరం పైకి వచ్చింది. సూక్ష్మ శరీరం పైకి రావడమే మెలకువ రావడం.
పెద్దది కావాలి, పెద్దది కావాలి.
కొంచెం ఎట్లు జరుగు. సరే, స్థూల దేహం పనిచేయాలంటే సూక్ష్మదేహము వెనకాల వస్తేనే నీకు స్థూల దేహం పనిచేస్తుంది. మెలకువ రావాలంటే నీ యొక్క మనస్సు అది పని చేసినప్పుడే కదా నీకు మెలకువ వస్తూ ఉంది. మెలకువ వచ్చినప్పుడే నీ స్థూల దేహం పనిచేస్తుంది.
నీకు మెలకువ రావాలంటే రోజు మెలకువ వస్తుందా? ఒకరోజు మెలకువ రాకుండా పోతుంది. మెలకువ రాకుండా పోయినప్పుడు ఈ స్థూల దేహాన్ని తీసుకుపోయి భూమిలోనో అగ్గిలోనో పంపించేస్తారు. స్థూల దేహం కదా అయిపోయిందిగా.
అయిపోయింది.
స్థూల దేహం పనిచేయాలంటే సూక్ష్మదేహం ఉండాలి.
సూక్ష్మదేహం
సూక్ష్మదేహం రావాలంటే కారణదేహం ఉండాలా. అంటే నువ్వు ఈరోజు ఏమేం చేయాలనో, ఎక్కడెక్కడ ఉండాలనో ఇవంతా నిర్ణయమై ఉంటుంది కారణదేహంలో. మనం చేసుకుంటే కర్మను అనుసరించి, ఆ కర్మను అనుసరించి ఈ సూక్ష్మదేహానికి అవన్నీ వస్తాయి. దానిని బట్టి ఈ సూక్ష్మదేహం పైకి వచ్చింది. ఆ పైకి వస్తే అప్పుడు స్థూల దేహాన్ని తీసుకుని పైకి వచ్చింది. అంటే కారణదేహంలో ఉండేదాన్ని బట్టి సూక్ష్మదేహం, సూక్ష్మదేహాన్ని బట్టి స్థూల దేహం వచ్చిందా?
సూక్ష్మదేహం స్థూలదేహం.
ఇప్పుడు ఇవన్నీ ఏమవుతాయంటే కారణదేహం ఒకవేళ కారణదేహంలో కారణదేహం అనేటువంటిది హృదయంలో ఉంటుంది. హృదయంలోనే కారణదేహం కూడా అందరి కర్మ అక్కడే ఉంటుంది. ఈ కారణదేహములో నుంచి ఈరోజు ఏమేమి కావాలనో అది పైకి వస్తుంటుంది. ఇప్పుడు కారణదేహం ఒకవేళ కాలిపోయిందని అనుకోండి, కారణదేహం ఏమైపోయింది?
కాదు,
కాలిపోయింది. అప్పుడు సూక్ష్మదేహం ఏమైపోతుంది?
అది కాలిపోయింది.
అది కాలిపోతుంది. స్థూలదేహం
అది కాలిపోయింది.
అవసరం లేదు.
అది కాలిపోతుంది. ఏమంటే కారణదేహం కాలిపోయింది, సూక్ష్మదేహం కాలిపోయింది, స్థూలదేహం కూడా కాలిపోయింది. ఇప్పుడు వెనకాల ఉంది కదా ఒకటి, ఏంటది? చైతన్యం. అదేమవుతుంది అంటే అదేమి కాదు.
అది కాలేదు. చైతన్యం కలిసిపోతుంది.
అది ఇది ఉండినా ఉంటుంది, ఇది లేకపోయినా ఉంటుంది.
ఎప్పుడు ఉండేది చైతన్యం. ఎప్పుడూ ఉండేది చైతన్యం.
ఎప్పుడు ఉంటుంది అది. అది నిత్యం, అది నిత్యం. ఆ నిత్యమైనటువంటిది నేను. మనమేమనుకుంటున్నాం? ఇవి ఉన్నాయే, ఇవి నేను అని అనుకుంటున్నాం. ఏమంటే అర్థమవుతుందా? ఇవి నేను అని అనుకుంటున్నాం. ఇప్పుడు ఇవి నేను అని అనుకుంటున్నామా? లేదండి నేను అనుకోవట్లేదండి అని మీరు అన్నారని అనుకోండి, ఏమో సాక్ష్యం చెప్తాం చూసుకోండి.
బ్రాహ్మణ్యం కులగోత్రే చ నామ సౌందర్య జాతయః. ఏమండి, కులము గోత్రము ఇవన్నీ మనం అంటున్నామా లేదా? కులగోత్రాలు అంటున్నాం కదా. ఈ కులగోత్రాలు అనేటువంటివి దేహమును బట్టి వచ్చినాయి కదా. దేహమును బట్టి వచ్చినాయి. ఏ దేహాన్ని బట్టి వచ్చినాయి? సూక్ష్మ దేహాన్ని బట్టే.
స్థూల
స్థూల దేహమును బట్టి నేను పలానా కులస్థుడను అంటున్నారు కదా.
వచ్చిన
నేను పలానా కులస్థుడను, నేను పలానా వర్ణం కలిగిన వాడును, నేను తెల్లగా ఉండాను, నేను ఎర్రగా ఉండాను, నేను నల్లగా ఉండాను, ఇదంతా అంటున్నాం కదా. నామం, పేరు, పేరు ఎవరికి?
దేహాన్ని
ఈ దేహానికి, ఈ దేహాన్ని గుర్తించేదానికి బట్టే ఉండేది కదా, అంతే కదా, అంతే
గుర్తించేదానికి.
అదే గుర్తించేదానికే. కానీ గుర్తించేదానికి అని ఉండమా? గుర్తించేదానికి పెట్టుకున్నాము ఈ పేరును అని ఉండమా? లేదు. మనోళ్ళు ఇప్పుడు ఒక ఆయన మంగాపతి అని పేరు పెట్టినారు చిన్నప్పుడు వాళ్ళ అమ్మోళ్ళు. ఈ న్యూమరాలజీ వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాడట. ఆయన పేరులో లోపం ఉందయా నీ పేరులో, కాబట్టి నీ పేరు నువ్వు మార్చుకోవాలి, మంగాపతి కాదు మంగపతి.
మంగపతి.
వాళ్ళు ఏం చేసినారు, మంగాపతి కాకుండా మంగపతి నామాలని ఆయన దగ్గర బైహార్ట్ చేపించి కొన్నిసార్లు ఎన్నిసార్లు రాపించి దాన్ని మళ్ళా కోర్టుకు వెళ్ళి అఫిడవిట్ ఏదో వేసి మంగపతి అని మళ్ళీ చేంజ్ చేసుకున్నారు.
తెచ్చుకో.
చూడండి, ఇప్పుడు మంగపతి మంగాపతి ఇప్పుడు గుర్తించేదానికైతే ఏదైతే ఏమి,
ఏదైతే
స్వామీజీ అన్నారు నాకు సమ్ ఎక్స్ అని పిల్లండి, నన్నేం పర్లేదు, నాకు నో ప్రాబ్లం అన్నాడు.
మంగపతి మంగాపతి రెండింటికి స్పెల్లింగ్ ఒకటే తెలుగు. మంగపతికి మంగాపతికి స్పెల్లింగ్, ఇంగ్లీష్ స్పెల్లింగ్ ఒకటే.
ఒక ఏ పెరుగుతుంది,
స్వామి
ఏ పెరుగుతుంది
ఒక ఏ పెరుగుతుందప్ప.
ఒక ఏనే మంగపతి,
తేడా. ఆహా, మంగాపతికి ఒక ఏ పెరుగుతుంది.
మంగా డబుల్ ఏ రాదు, ఒక ఏనే రాసి.
మంగా మంగ.
సర్లే, ఇప్పుడు నీకెందుకు, నీకు న్యూమరాలజీకి ఏమన్నా పోతావా? పో, నువ్వు న్యూమరాలజీకి పోవాలంటే పో, మాకు అక్కర్లేదు. మాకు కావాల్సింది శరీరం గురించి మాత్రమే విచారణ మాకు, సరేనా? మీరేమన్నా న్యూమరాలజీ అందరికీ చెప్తానంటే చెప్పండి,
పలమనేరులో మంగపతి అని అంగడి ఉండే, నాకు అది గుర్తుకొచ్చా నేను చెప్తాను.
మాకు అవసరం లేదు స్వామి అవంతా. మేము ఎందుకు చెప్పుకుంటున్నామంటే శరీరానికి సంబంధించిన పేర్లను ఉన్నాయప్పా, అది శరీర ధర్మమే కానీ శరీరానికి పెట్టుకోండి పేరే కానీ మమ్మల్ని ఏమని పిలిచినా కూడా మాకేం ప్రాబ్లం లేదు.
స్వామీజీని నామకరణం, ఇదే మా సన్యాస దీక్షప్పుడు నామకరణం ఇస్తారు కదా, రామచంద్ర అని అంటే నేను అన్నాను, స్వామీజీ అది సగుణాన్ని చూపిస్తుంది స్వామి, అది చెప్తానే సగుణ భావం కల్పిస్తుంది. అన్ని సగుణాలే, అన్ని సగుణాలేనన్నారు. అంటే మీ అన్ని పేర్లు కూడా సగుణమే అంది అన్నారు.
లేదు.
సరేలేని మళ్ళీ నేను సరే అని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ పోయి మాట్లాడినామని అనుకోండి, దానిపైన కొంత ఇది జరిగింది. కాబట్టి ఇక్కడ పేరును పెట్టుకునేదానికి కూడా పేరు పైన అభిమానం, అభిమానం ఉందా లేదండి? మంగాపతి వద్దు, ఏం కావాలా?
మంగపతి.
మంగపతి కావాలి. ఏదో పేరు వద్దు, ఏదో పేరు పెడదామని అనుకుంటారు, ఆ పేరు వద్దు, ఈ పేరు కావాలా అంటే అప్పుడు అర్థం ఏంటి?
దేహాభిమానం.
ఆ పేరు పైన
అభిమానం
అభిమానం.
అభిమానం, ఆ పేరు అంటే నాకు అభిమానం.
అన్నింటినీ డామినేట్ చేసేది.
అన్నీ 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 ఇవన్నీ చూడండి, ఇవన్నీ అభిమానం అవునా కాదా?
అభిమానం.
అన్నీ
అభిమానం అవునా కదా? నేను తెల్లగా ఉన్నాను, అభిమానం అవునా కదా?
ఉంది.
అభిమానం ఉందా లేదా?
ఉంది అభిమానం.
నేను ఎర్రగా ఉన్నాను, అభిమానం ఉందా లేదా?
ఉంది.
ఏమంటే కండరము మెత్తగా అయిపోతా ఉంది, ఏం చేయాలా? ఉందా లేదా? తనకన్నీ ఏమేమో చేస్తారు, ఏజ్ అయిపోతూ ఉంటుంది. ఏమంటే ఏజ్ అయిపోయినప్పుడు టీ షర్ట్లు వేసుకుని తిరగచ్చునా? ఏజ్ అయిపోతా ఉంది కానీ ఏం చేస్తారు, టీ షర్ట్లు ఏదో
తీసేసి టక్ టక్
పైజామా,
టక్కులు కాదప్పా, షార్ట్స్,
షార్ట్స్ షార్ట్స్.
సాక్స్.
షార్ట్లు వేసుకుని తిరుగుతారు. అంటే అర్థం ఏంటి? నేను యువకుడిని అని చెప్పి చెప్పడం కోసం.
చిన్నవాడిని.
అవసరం అండి? అంటే శరీర అభిమానం ఎట్లుంది? ఈ ఈ ఈ దేశంలో, భారతదేశంలో ఉన్నప్పుడు స్వామీజీగా అవతారం అంటాడు. ఈ దేశం నుంచి అమెరికాకు పోతాడు. అక్కడ పోయి ఈ బట్టలు గిట్టలన్నీ తీసేసి స్విమ్మింగ్ పూల్స్లో తిరుగుతూ అవి ఏంటంటే వ్యవహారాలన్నీ చేస్తూ ఉంటాడు. చూసినారా ఇట్లాంటివి లీలలు?
చూసాను.
లీలలు అంటే ఇవి.
స్వామీజీ, అమెరికాలో స్వాములు ఉన్నారా? ఉన్నారు.
ఇక్కడ స్వాములే అక్కడికి వెళ్తే అలా ప్రవర్తిస్తారు.
కాబట్టి ఇదంతా ఏమిటి? దేహ అభిమానమవునా కదా?
అభిమానం. అవును.
నేను తెల్లగా ఉన్నాను, మీరందరూ తెల్లగా లేరు. నేను నల్లగా ఉన్నాను, నల్లగా ఉంటే ఏమి? నలుపు నారాయణుడు మెచ్చు, తెలుపు
సుడు.
ధర్మం
కాబట్టి చూడండి ఎట్లా చెప్పి మాట్లాడతారంటే అట్లా మాట్లాడతారుగా. అది దేహాభిమానాన్ని బట్టి వచ్చిందా, ఇంక వేరే దాన్ని బట్టి వచ్చిందా?
దేహాభిమానాన్ని బట్టే
దేహాభిమానం ప్లస్ అజ్ఞానం కూడా ఉంది.
అజ్ఞానం యొక్క దాన్ని ఏమనాలి, ఒకానొక చిగురు ఇది. అజ్ఞానం యొక్క ఒక చిగురు. నువ్వు అజ్ఞానం దగ్గరికి ఇంకా పోవద్దు అప్పుడే, ముందు ఈ చిగురులను పట్టుకొని మళ్ళీ నువ్వు మొదలకు పో. ఇదంతా అజ్ఞానమే కాదని చెప్పట్లేదు, కానీ అజ్ఞానములో ఒక చిగురు అంతే.
చిగురు, గోరంత చిగురు.
జాతి అభిమానం ఉందా లేదా? కులాభిమానం ఉందా లేదా? మతం, మతాభిమానం,
ఉంది. గోత్రము,
గోత్రం, ఏమండి,
ఋషి,
పుట్టిన తేదీ, పుట్టిన తేదీ పైన అభిమానం ఉందా లేదా?
ఉంది.
పుట్టినరోజు,
పుట్టిన తేదీ.
బర్త్డే, బర్త్డే
పుట్టినరోజు. నాకు ఇంగ్లీష్ బాగా రాదు. ఉందా లేదా? తెలుగు నెలల్లో బర్త్డే ఒకటి, ఇంగ్లీష్ నెలల్లో బర్త్డే ఒకటి. మళ్ళీ ఇంకోటేమి, నాది శ్రవణ నక్షత్రం, వెంకటేశ్వర స్వామిది శ్రవణ నక్షత్రం.
శ్రవణ
అంటే మేమిద్దరు ఒక కేటగిరీ.
ఒకటే,
ఏం పిచ్చోడు అండి వాడు, ఉన్నదా లేదా? అంటే ఈ వీడును వెంకటేశ్వర స్వామి ఒక నక్షత్రం వాళ్ళు, వేరే వాళ్ళు
వేరే
వేరే నక్షత్రం.
అంటే వేరే నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామికి సంబంధం
లేదు,
లేదా?
అది దేహాభిమానం,
దానికి దానికి
నక్షత్రం అయితే
చూడండి, ఇట్లా మాట్లాడుతున్నారంటే వాళ్ళని ఏమనాలండి?
అది అజ్ఞానంతో మాట్లాడేది.
ఇది అభిమానం అవునా కాదా? స్థూల దేహాభిమానం చూడండి ఎంత విశృంఖలముగా ఉన్నదో. విశృంఖలంగా ఉన్నదా లేదా? ఈ జాతి వాళ్ళను ఎవరైనా ఒక మాట అంటే ఈ జాతికి సంబంధించిన వాళ్ళందరూ ఏమైపోతారు?
అందరూ కలిసేస్తారు.
ఒకటైపోతుంది.
అందరూ కట్ అయిపోయేసి బంద్ బంద్ చేసినారా లేదా?
చేశారు.
చేస్తున్నారు లేదా?
చేస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం,
ఏమండి, ఇప్పుడు రాజకీయాలు జరుగుతున్నది కూడా కులాలతోనే చేస్తున్నారు లేదా?
కులాలతోనే చేస్తూ ఉంటాం.
కులగణం
ఆ మహానుభావుడు రాజ్యాంగాన్ని రాసిన వాడేమో కులానికి సంబంధించి ఏమైనా పెట్టినాడా? కుల గణన అనేటువంటిది దాన్ని వద్దు అని అన్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? కుల గణన చేస్తున్నారు లేదా?
చేస్తారు.
చేస్తా ఉన్నారు.
కుల గణన చేసి దాన్ని ఇప్పుడు జిల్లాలుగా విభజన చేసిన దానికి కారణం అక్కడి వచ్చింది. ఎంత అభిమానం పెరిగిపోయిందో చూడండి, విశృంఖలంగా ఉన్నది. ఇదంతా ఏమిటి? దేహాభిమానం కాదా?
ఇప్పుడు దేహాభిమానంలో చిక్కులు కొన్ని ఉన్నాడా లేదా? ఉన్నాడా లేదా? ఇది స్థూల దేహ అభిమానం. అభిమానం అంటే ఏమి?
ప్రేమ మక్కువ.
ప్రేమ.
దానిని విడిచిపెట్టలేకుండా ఉండడం, దాన్ని విడిచిపెట్టలేకుండా ఉండడం. ఏమండి, మళ్ళా దేశం కూడా, మళ్ళా మతం. ఇప్పుడు వేదాంతం చెప్తుంటాడండి, వేదాంతం చెప్తున్నారు. వేదాంతం చెప్పేవాడు నా దేశం గొప్ప, నా దేశం గొప్ప, ఎందుకంటే నా దేశంలో దేవుడు పుట్టినాడు. ఏమంటే నీ దేశంలో దేవుడు అనేవాడు ఎక్కడుంటాడండి?
ఫోటో.
అందరి హృదయములలో ఉంటాడని కదా ఇప్పుడు తెలుసుకున్నాము. అందరి హృదయంలో ఉంటాడు, అంతటా ఉంటాడు. నీ దేశంలో మాత్రమే ఉంటాడా? నీ దేశంలో మాత్రమే దేవుడు ఉంటాడా అని ఏమైనా అగ్రిమెంట్ నీకు రాసిచ్చాడా? మళ్ళీ వేదము ఎవరికి సంబంధించినది?
మానవాళికి సంబంధించినది.
శాస్త్రాన్ని.
అన్ని మానవాళికే కాదు, దేవతలకు కూడా. వేదము అందరికి సంబంధిస్తే మా దేశంలో ఉన్నటువంటిది భారతదేశంలోనే వేదం పుట్టింది.
అందరికీ.
ఏం భారతదేశంలో పుట్టిందా వేదము? వేదం భారతీయులకు మాత్రమే అని చెప్పిందా?
ఏం లేదు.
అందుకే నేను పెట్టాను చూడండి, ఇది నడిచే దేవుడు అనేటువంటి దాన్ని పెట్టినప్పుడు దాంట్లో పెట్టాను చూడండి, స్వామీజీ చెప్పారు అసలు మాది సనాతన ధర్మం అని అంటారు, సనాతన ధర్మం అని కూడా లేదు అని అన్నాడు. సనాతన ధర్మం అని కూడా దాన్ని చెప్పడానికి కుదరదు, అది ఎలా ఉందని చెప్పడానికి కూడా కుదరదండి మన ధర్మం గురించి, ఎందుకంటే దానికి పేరు లేదు. మిగతా వాటన్నింటికి మధ్యలో వచ్చిన పుట్టుకొని వచ్చిన వాటన్నిటికీ పేర్లు ఉన్నాయి.
లేదు.